బీసీ సమాజ్ ఆధ్వర్యం లోపల మన మదనపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి Chai Pe Charcha కార్యక్రమం మన మహబూబ్ నగర్ బీసీ సమాజ్ అధ్యక్షులు మోడల శ్రీనివాస్ సాగర్ గారికి మరియు వనపర్తి నియోజకవర్గ అధ్యక్షులు దయానంద్ ముదిరాజు గారికి, దేవరకద్ర నియోజకవర్గ అధ్యక్షులు గౌనికాడి రాములు యాదవ్ గారికి మరియు శేఖర్ గారికి, మీ పేరు సంతోష్ గారికి, అన్న పేరు రవి రవి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు చాలా అభినందించదగినటువంటి విషయం. ఇంకా మన యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామకృష్ణ గారికి, విజయ్ గారికి, ఇంకా మిగతా వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనము మార్పును కోరుకుంటున్నాం. మన యొక్క బీసీ సమాజం అనేటువంటిది మన యొక్క సమాజం లోపల మార్పును కోరుకుంటున్నాం. మార్పు అనేటువంటిది సులభం కాదు మరియు అసాధ్యం కూడా కాదు. మార్పు అనేటువంటిది సులభం కాదు, అసాధ్యం కాదు. మార్పు ఎమ్మడే రాదు, కానీ మనం ప్రయత్నం మొదలు పెట్టినాం. మన ఈ ప్రయత్నాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ పోతే మార్పు అనేటువంటిది ఖచ్చితంగా అతి తక్కువ సమయం లోపల మనం అనుకున్నటువంటి మన యొక్క లక్ష్యాలు ఏంటి, మనం ఎలాంటి విజయాన్ని అందుకోబోతున్నాం అనేటువంటిది ఇలాంటి చర్చల ద్వారా మనం నిరూపించుకోవాలి. మన యొక్క హక్కులను, మన యొక్క విధులను మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే హక్కులు హక్కులకు దిక్కులు లేకుండా హరించకపోతాయో అప్పుడు ఉద్యమాలు హక్కులకు ఏం చేస్తాయంటే ఊపిరి వస్తాయి. ఉద్యమాలు, చర్చలు ఇవన్నీ కూడా హక్కులకు ఊపిరి వస్తాయి. మనకు చూసినట్లయితే ఈ యొక్క బీసీ సమాజాన్ని మన భారతదేశం లోపల కానీ మన యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల కానీ చూసినట్లయితే భారతదేశం లోపల బీసీలు అత్యధికులు ఉంటారు. కానీ బీసీ గణన దేశం లోపల ఎక్కడ కూడా చేపట్టలేదు. ఒక బీహార్ రాష్ట్రం లోపల మొట్టమొదటిగా చేపట్టిండ్రు. కారణం ఏంటంటే అక్కడ అగ్రకులాల పెత్తానం అనేటువంటిది లేదు బీహార్ లోపల. ఎప్పటి నుంచి అయినా బీసీల పెత్తానం ఉంది కాబట్టి ఆ యొక్క బీహార్ లోపల మన యొక్క బీసీ గణన అనేటువంటి చేపట్టిండ్రు. బీసీ గణన చేపట్టినప్పుడు తర్వాత ప్రధానులు మళ్ళీ అందరూ కూడా అగ్రవర్ణాలు ఉన్నటువంటి వారు వచ్చిండ్రు. అగ్రవర్ణాలు ఉన్నటువంటి వారు వచ్చి బీసీ గణన ఎక్కడ చేయలేదు. దేశం మొత్తం బీసీ గణన చేయలేదు. బీసీ గణన చేసినట్లయితే బీసీలు చైతన్యవంతులుగా ఇతరు వీళ్ళు విద్యా ఉద్యోగాల లోపల రాజకీయంగా కూడా ఎదుగుతారు. వీళ్ళు వీళ్ళ యొక్క హక్కులను తెలుసుకుంటారు. వీరు భారత రాజ్యాంగాన్ని తెలుసుకొని వీళ్ళు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటారు. ఎప్పుడైతే బీసీలు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటారో అప్పుడు అగ్రకులాల పెత్తానం అనేటువంటిది నశిస్తుందని అడుగు అడుగున బీసీలను ఏం చేసిండ్రంటే వీరికి వీళ్ళ యొక్క హక్కులు, విధులు వాటిపైన అవగాహన కల్పించకూడదు అని చెప్పి చాలా మన పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అసలు వీళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఏమి ఇవ్వాలి, వీళ్ళ విధులు ఏమిటి అనే దాన్ని మొత్తం నిర్లక్ష్య ధోరణి, ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి వల్ల అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్లక్ష్య ధోరణి వల్ల బీసీ సమాజం అనేటువంటిది చాలా కాలం మేల్కొల్ల మేల్కొల్పలేదు. అయితే ఈ మధ్యనే కొద్దిమంది బీసీ మేధావులు మన చిరంజీవులు సార్ కానీ, ఈశ్వరయ్య గారు కానీ, మరియు అదేవిధంగా మన మల్లన్న సార్ కానీ మేమెంత మాకెంత అనేటువంటి ఒక కొత్త నినాదంతో ముందుకు దూసుకురావడం జరుగుతుంది. అన్న ఎమ్మడ ఏం చేసిండంటే ఒక ప్రక్షాళన చేసిండ్రు, రాష్ట్ర మంత్రివర్గం లోపల ప్రక్షాళన చేసి బీసీలను ఎస్సీలను తీసుకోవడం జరిగింది. లేకుంటే అసలు వీళ్ళు ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయినరు, వీళ్ళు వీళ్ళకి అవగాహన లేదు, వీళ్ళు ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ అనే ఒక చులకన భావం ఉండి వాళ్ళకు మినిస్టర్లు ఇచ్చేటటువంటి వారు కాదు. మన తీన్మార్ మల్లన్న సార్ చెప్పిన ఎమ్మడే మేమెంత మాకెంత అనే నినాదంతో కొద్ది మందికి కొత్తగా మంత్రివర్గం లోపల సీట్లు రావడం జరిగింది. వాళ్ళు కూడా రాజాధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ యొక్క సమాజం లోపల చూసినట్లయితే బీసీలు మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఓన్లీ స్థానిక సంస్థల రిజర్వేషన్, అంతే, చట్టసభ లోపల కాదు ఇది. అంటే ఏదో ward number, sarpanch, M P T C, Z P T C ఆ మున్సిపాలిటీల కాడికే ఇది. మళ్ళీ చట్టసభ లోపల కాదు, విద్యా ఉద్యోగాల లోపల కాదు. ఏమంటున్నారు, భారత రాజ్యాంగం ప్రకారము only open category thirty three percent అంటున్నారు, కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అగ్రకులాల వారే ఎంప్లాయీస్ ఉన్నారు. మరి ఏ విధంగా సాధించిండ్రు వాళ్ళు? అరవై డెబ్బై శాతం ఎంప్లాయీస్ ఏ విధంగా వచ్చిండ్రు వాళ్ళు అంటే మనల్ని ఏం చేస్తున్నారంటే పాచికలాట ఆడినట్లు ఇట్లా గవ్వలు ఇట్లా వేస్తానంటే ఎప్పుడు వాళ్ళకే పడతాయి అన్నట్లు, మనకు పడవు. ఎందుకంటే వాళ్ళ చేతిలో అధికారం ఉంది, పెద్దందారులు మొత్తం వాళ్ళే, ఐఏఎస్లు వాళ్ళే, ఐపీఎస్లు వాళ్ళే, అందరు వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మా పిల్లల లిస్టు, సెలక్షన్ లిస్టు వాళ్ళ చేతి వాళ్ళే తయారు చేస్తారు. సెలక్షన్ లిస్ట్ ఎట్లా ఆన్లైన్ లో తయారు చేస్తారు. ఆన్లైన్ లో తయారు చేసేటప్పుడు ఎక్కడైతే రెడ్డి, వెల్మ, కమ్మ, కాప అని ఉంటో వాళ్ళను డైరెక్ట్ గుంజేస్తారు. మన బీసీ పిల్లలు ఎవరన్నా ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలు వచ్చినా కూడా ఓపెన్ లో ఇయ్యరు వాళ్ళు. నీకు బీసీలో నీకు పదకొండు జాబ్స్ ఉన్నాయి, పదకొండు జాబ్లో నీకు బీసీలో ఫస్ట్ జాబ్ తీసుకొని ఇష్టం వచ్చిన ప్లేస్ కు అంటారు. ఓపెన్ లో ఏం చేస్తారు, వాళ్ళ రెడ్డికి ఇస్తారు. ఆ విధంగా మనం మొత్తం మనకు ఒక పది జాబ్లు మన బీసీలకు ఉంటే ఓపెన్ లో వచ్చిన వస్తే మన బీసీ బిడ్డకి ఏమైతే ఇంకొక జాబ్ పెరుగుతుంది. మనల్ని మన రిజర్వేషన్లోనే ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనం మన జాబులన్నీ మొత్తం తగ్గిపోతాయి. అయితే ఆ వ్యవస్థ అన్నగారు అన్నట్లు, శ్రీనివాస్ సాగర్ గారు అన్నట్లు ఒక టూ త్రీ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ లోపల పైన ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ వాళ్ళ యొక్క పదవి విరమణ పొందుతారు. వాళ్ళు పదవి పదవి విరమణ పొందినా కూడా ఊరుకున్నారు. మళ్ళీ ఏ విధంగా అగ్రకులాన్ని ఏ విధంగా రాజధికారం చేజిక్కించుకోవాలి, మన పెత్తానం ఏ విధంగా కొనసాగించాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క సమాజానికి ప్రణాళికలు వేస్తుంటారు. ప్రణాళికలు వేసి ఏ కొద్ది మంది ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నా కూడా వాళ్ళకి ఏం చేస్తారంటే హితబోధ చేస్తుంటారు. మళ్ళీ మన సమాజాన్ని ఏ విధంగా పునర్నిర్మించుకోవాలి, మనం ఉద్యోగాలు తగ్గినాం, మన బలాన్ని ఏ విధంగా నిరూపించుకోవాలి, ఎక్కడెక్కడ మనం ఏమేం కార్యక్రమాలు చేయాలని చెప్పి వాళ్ళు వాళ్ళు చనిపోయినంత వరకు కూడా వాళ్ళ సమాజాన్ని బలోపేతం చేయడం కోసమే ఆలోచన విధానాన్ని రూపొందించుకుంటారు. రూపొందించుకొని వాళ్ళకు సూచనలు సలహాలు చేస్తూనే ఉంటారు. అయితే ఒక సంఘటన, ఒక ఐఏఎస్ కన్ఫర్మ్డ్ ఐఏఎస్ అని ఉంటుంది, గ్రూప్ వన్ కొట్టిన వాళ్ళు ఉంటారు, సివిల్స్ కొట్టిన వాళ్ళు ఉంటారు. రాజశేఖర రెడ్డి పీరియడ్ లోపల ఏం చేసిండ్రంటే ఒక రెడ్డి అబ్బాయికి ఏం చేసిండ్రు, డైరెక్ట్ అంటే అంతటికన్నా మన బీసీలు చాలా మంది సీనియర్లు ఉన్నారు, కానీ ఎవరికి కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఉన్నా కూడా ఒక కలెక్టర్ పోస్ట్ చేయకుండా ఏదో సెక్రటరీ లేదా ఏదో ఒక డిపార్ట్మెంట్ ఇప్పుడు సివిల్ సప్లై కానీ లేకుంటే ఐఏఎస్ చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళకు వాళ్ళ ఇప్పుడు కలెక్టర్ అనేటువంటిది మంచి జిల్లా మేజిస్ట్రేట్, మంచి హోదా ఉన్నటువంటి పోస్ట్. కొన్ని కొన్ని గిడ్డంగుల శాఖ కానీ లేదా ఈ పశుసంవర్ధక శాఖ కానీ మత్స్య శాఖ కానీ వాళ్ళు కూడా అక్కడ కమిషనర్లు అవి ఇస్తుంటారు లేదా సెక్రటరీ ఇస్తుంటారు. వాళ్ళు కూడా ఐఏఎస్లే, కానీ ఆ పోస్టుకు అంత ప్రాధాన్యత అనేటువంటిది ఉండదు. అయితే అది చిన్న వయసు లోపల కన్ఫర్మ్ ఐఏఎస్ ఇచ్చి వాళ్ళని డైరెక్ట్ కలెక్టర్లను చేసి అంటే అక్కడ ఏంది ఉన్నటువంటి రాజాధికారం లోపల ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఒక రెడ్డి సామాజిక వర్గం. కానీ వాళ్ళ సామాజిక వర్గాన్ని ఏం చేసిండు, నువ్వు ఎన్ని పేపర్లు రాసిండు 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 పది రోజులు, అరే మాకన్నా అతని పోస్టు క్యాడరు చాలా తక్కువ, మాకు సీనియర్ ఎక్కువ ఉంది అని రాసిండు. కానీ వాళ్ళందరినీ కూడా ఏం చేసిండు, ఒక పది రోజుల లోపల ఎవరు రాకుండా చేసి పడేస్తారు. ఆ విధంగా చాలా సమాజం లోపల చాలా జరుగుతుంది. అందుకు మనం ఏం చేయాలి, బీసీలు అందరినీ కూడా చైతన్యవంతులు చేయాలి. చైతన్యవంతులు చేసి ఎక్కడ బీసీ అయితే పోటీ చేస్తాడో మనం అన్ని స్థానాల లోపల పోటీ చేయొచ్చు. మన వాళ్ళకు కొద్ది మందికి తెలియదు, మనం అన్ని ఎక్కడైతే ఎస్సీ రిజర్వ్డ్ ఉంటుందో అక్కడ మాత్రమే మనం పోటీ చేయకూడదు. బీసీ ఉన్న, బీసీ జనరల్ ఉన్న, బీసీ ఉన్నా లేదా ఓసీ జనరల్ ఉన్నా ఎక్కడైనా మనం పోటీ చేయొచ్చు. పోటీ చేసి మనం గెలవాలి. మనం గెలవాలంటే ఏం చేయాలి, మన బీసీ లోపల ఉన్నటువంటి ఒక నిర్లక్ష్యాన్ని విడనాడాలి. తెలిసినటువంటి వ్యక్తులు తెలియనటువంటి వ్యక్తులను ఏం చేయాలంటే చైతన్యం చేయాలి. చైతన్యం చేసి ఎక్కడైతే బీసీ ఉన్నాడో ఆ బీసీని మనం గెలిపించుకోవాలి. మనకు ఎన్నో జెండాలు ఉంటాయి, ఎన్నో రాజకీయ పార్టీలు ఉంటాయి, ఎన్నెన్నో జెండాలు మోయాలి, ఏమైనా చేయండి, కానీ మన ఎజెండా మాత్రం ఒకటే, బీసీ అనేటువంటి వ్యక్తిని మనము గెలిపించుకోవాలి. ఆ వ్యక్తిని గెలిపించుకోవడానికి ఏమి చేయాలి, మనం మన యొక్క ఓటును మన బీసీకి వేయాలి. మనం జెండాలు చాలా జెండాలు పట్టుకొని తిరుగుతున్నాం, ఎన్నో పార్టీలు ఉండవు, అభిమానం ఉంటాయి, తిరగండి, కానీ మన ఎజెండా ఒకటే ఉండాలి. ఏముండాలి, బీసీ అనేటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలి. మన బీసీకి ఓటు వేయాలి. మనం ఓటు వేసేటప్పుడు ఎవడు వచ్చి మన అంచనా వచ్చి చూడడు, మనకి ఎవడు కూడా చెప్పాడు. ఆడ మనంతకు మనం ఓటు వేస్తున్నాం కాబట్టి మనం పోయి బీసీ దానిపైన బటన్ నొక్కాలి, మనం వచ్చేస్తాం కదా, మన బీసీ అనేటువంటి వ్యక్తి గెలుస్తాడు. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటున్నా, నలభై రెండు శాతం రిజర్వేషన్ లేదు, అది ఇరవై మూడు లేదా ఇరవై ఏడు శాతానికి పరిమితం అయితే అందులోపల కూడా మళ్ళీ ఎన్నో వాళ్ళు సమస్యలు సృష్టిస్తారు. అయినా మనకు ఇచ్చినటువంటి రాజ్ రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి హక్కుగా మనం భావించి ఏం చేయాలి, మనం ఇక్కడ నిరూపించుకోవాలి. నిరూపించుకున్నట్లయితేనే మనకు నెక్స్ట్ చట్టసభ లోపల కూడా ఏం చేస్తారంటే.